జయ దుర్గా భవాని మా. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగానే ఉన్నారని ఆశిస్తున్నాను. మీ నిన్న మీ అందరి బ్లెస్సింగ్స్ వలన నిన్న ఒక అమ్మాయి గురించి చెప్పాను కదా, ఆ అమ్మాయి ఇప్పుడు సీరియస్ కండిషన్ నుంచి బయటపడిందంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే డైలీ మీరు నేను ఎవరెవరి నేమ్స్ అయితే చెప్తున్నానో అలాగే మీ నేమ్స్ కూడా చెప్పుకొని బ్లెస్సింగ్స్ తీసుకోండి మా. మీ బ్లెస్సింగ్స్ వలన ఆ అమ్మాయి ఇంత త్వరగా బయటపడింది అని అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. నిన్న బ్లెస్సింగ్స్ ఇచ్చారు మీరు, నిన్న త్వరగా ఒక టూ త్రీ అవర్స్లోనే రిజల్ట్ కనిపించింది మాకు, చాలా హ్యాపీగా ఉంది. ఓకే సరే, లేట్ చేయకుండా ఈరోజు కూడా కొంతమంది నేమ్స్ తీసుకొచ్చాను, వాళ్ళకు కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీ కోరికలు ఏంటో కూడా మీరు కోరుకోండి, మీ నేమ్స్ చెప్పుకొని పాజిటివ్గానే అనుకోండి. Vasu Siddhartha Krishna Rathod, M Poojitha Reddy, P Jamuna, N Satyaveni, Sumareddy Poreddy, Shobharani, R N R M N V I Raja I D అది, Srisailam Malyala, Ganga Lakshman, Lakshmi Balu, Chandini deluxe I D, Rani Konkipudi, Devi Bobbili, Sunitha Mutyala, Madhumathi, Swathi Gallam, Gangadhar Rao I D, Poojitha Reddy అయిపోయింది కదా, బి మంగామణి, భువనగిరి శ్రీ విద్య, నవీన శ్రీ, పోతులు పోతులు సుబ్రహ్మణ్యం, స్వర్ణలత సుబ్రహ్మణ్యం విడిపోయాము అని అంటున్నారు, పెట్టారు. ఓకే. లక్ష్మీ భవానీ అంజన్ ఆంజనేయులు, అడ్డాల లక్ష్మీ భవానీ, నాగమణి నక్కిన, రమణాంజనేయులు తోట, శ్రీనుచ్. మా మీద కొంచెం పేరు పెట్టండి అమ్మా. మనీషా శ్రీనాథ్ గౌడ్, లక్ష్మీ లక్ష్మీ ఐడి ఇది, P T Reddy double six one three I D, ఈ టాక్సిక్ అనేది కూడా I D, toxic Y T one double two three, Bhimesh Rajeshwari, అమ్మా ఇది Lakuma Peethani two seven double zero I D, Sai Lakshmi six nine two five, Mitti Mittu I D, Donthu Renuka Maragani Vijay, Gayatri Ramulo, P V P Venky, Byreddy Keerthika, ఇది మా పిల్లలాగా ఉంది, అనిత వలస, త్రివేణి, రూపేష్ అరగాని, వైష్ణవి అందే, కల్పన, అంకమరావు సంధ్యారాణి, శ్రీకాంత్ రెడ్డి కామిరెడ్డి, బొమ్మిడి ఉమాదేవి, శశి మోరం, పుష్పనెల్లి సారీ పుష్ప ప్రశాంత్, రమ్య కాంపిటేటివ్ అని ఉంది, Veerakumar Bonthi I D, okay, Raju Pitla, Raju Lasya, Rani Gittingi, లా నాగలక్ష్మి పరాస, రవితేజ వేణు, రాణి ఐడి ఇది ఒకటి, మణి మణి ఐడి, చింతారాములు, అనిత మచ్చ, బండారు పండు, ఓకే, స్వర్ణ Bharatam I D, okay, four four అయిపోయిందా? ఓకే, మీ బ్లెస్సింగ్స్ కావాలమ్మా, అందరికీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మీ కోరికలు ఏంటో కోరుకోండి.
ఓకే, ఈరోజు మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మా వాళ్ళకి అక్కడ ఏదో ప్రాబ్లంగా అనిపిస్తుంది ఈరోజు. వాళ్ళకి ప్రొటెక్షన్గా భగవంతుడే ఉన్నాడు. అంటే ఎందుకో సమ్ ఏదో ప్రాబ్లం అనేది వచ్చింది వాళ్ళకి. చూద్దాం, ఇంకా కార్డ్స్ తీసి చూద్దాం. ఓకే ఓకే వాళ్ళ మధ్యన అంటే ఈ థర్డ్ పర్సన్స్ దగ్గర ఉంటున్నారు కదా, వాళ్ళకి వీళ్ళకి బాగా ఎట్లా ఉందంటే హోరాహోరీ అన్నట్టుగా ఉంటుంది ఈరోజు కొంతమంది విషయాల్లో. ఏదో మీటింగ్ పెట్టుకొని అంటే తాడోపేడో తేల్చుకోవాలి అన్నట్లాగా వాళ్ళు వాళ్ళ మధ్యన అన్నట్టుగా ఉంది. ఇక్కడ మీ విషయాలు కూడా వస్తాయి మధ్య మధ్యలో. అంటే మీ పైన బాగా దృష్టి, అంటే ఈ థర్డ్ పర్సన్స్ ఎక్కువగా మీ గురించి టాపిక్ ఎత్తడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. దాని దగ్గర ఎక్కువ గొడవలు అనేది జరుగుతాయి ఈ రోజున. అబ్బో, తలుచుకోగల ప్రత్యక్షం అవుతారు వాళ్ళే, థర్డ్ పర్సన్స్ వల్లనే ఇదంతా గొడవలు. అంటే మీ పైన ఎక్కువగా సాడీలు చెప్పడం, అది మీ పర్సన్కి నచ్చకుండా ఉండటం, దాని దగ్గర గొడవలు బాగా పెరిగిపోవటం అనేది ఈరోజు బాగా కనిపిస్తుంది. చూస్తారు, దగ్గరున్న వాళ్ళైతే చూస్తారు. అంటే మీకు తెలియకుండా కూడా పక్కన పక్కన జరిగి మళ్ళీ మీరు వచ్చాక మాటలు ఆపేయటం ఇలాంటివి కూడా జరుగుతాయి. కొంచెం కొంచెం జలుబుగా ఉంది, అర్థం చేసుకోండి.
మీ గురించి బాగా స్పై చేస్తారమ్మా, స్పై చేస్తున్నారు. అదే ఆ విషయాల గురించి చెప్పటానికి, అంటే మీ గురించి ఇంకా ఎక్కువ ఎక్స్ట్రాలు కలిపి చెప్పడానికి చేస్తుంటేనే ఆ గొడవలు అనేది స్టార్ట్ అవుతుంది వీళ్ళ మధ్యలో. ఇప్పుడు అంటే మీ లైఫ్లో ఏమీ లేకుండా చేసేసినా, అంటే మీరు ఏదైతే సంతోషం కోల్పోయారో అది కూడా ఇంకా వీళ్ళకి నచ్చట్లా థర్డ్ పర్సన్స్కి. ఇంకా మిమ్మల్ని అగాధంలోకి తొక్కేయాలి, ఇలాంటివన్నీ చేయాలి అని చెప్పి ఈ థర్డ్ పర్సన్స్కి బాగా పిచ్చిరేగుతుంది ఈరోజు వీళ్ళకి. ఓహో, అందుకేనా? అంటే మీ పర్సన్ మీ గురించి టాపిక్ తీసుకురావటం వల్లే ఇప్పుడు ఇదంతా. అంటే మేము ఉండంగా ఇంకా ఈ పర్సన్ మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారు? మీ పర్సన్స్ మీ పర్సన్స్ థర్డ్ పర్సన్ గురించి కాకుండా ఇంకా మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారనే కోపం ఎక్కువగా ఉంది. అదే ఈ గొడవకు కారణం అదే. అవో అంటే మీరంట స్ట్రేంజర్స్ అంట, మీరు స్ట్రేంజర్స్ అంట. మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ థర్డ్ పర్సన్స్ అంటాం. ఈ వాళ్ళ గురించి మీకెందుకు, వాళ్ళ గురించి నీకెందుకు అన్నట్టు మేల్ ఫీమేల్ ఇద్దరికి వస్తుందమ్మా, వర్తిస్తుంది. వాళ్ళ గురించి మీకెందుకు అని చెప్పి ఫుల్ గొడవ. మంచిదేగా, చేంజెస్ స్టార్ట్ అయినాయిగా. అబ్బో, అన్ని కార్డ్స్ అన్నీ భలే వస్తున్నాయి వాళ్ళ మధ్యలో. యాంగ్జైటీ బాగా కోపం పెరిగిపోతుంది ఇప్పుడు వాళ్ళ మధ్యలో. కోపం, ద్వేషాలు ఇప్పుడు ఒక రెండు మూడు రోజులు అలుక్కొని కూర్చుంటారన్నమాట బాగానే. కానీ ఇంకా అలుక్కొని రెండు మూడు రోజులు ఏంది, లైఫ్ లాంగ్ ఉండాల దూరం అయిపోయి. బాగా నెగిటివ్ మాటలు మాట్లాడుకుంటూ నెగిటివ్ థింకింగ్ అవన్నీ ఎక్కువగా కనిపిస్తుంది. చెప్పాను కదా, ఇంట్లో బాగానే రణరంగం జరుగుతుంది. సమ్ ఏంటంటే ఇక్కడ కొంత మిమ్మల్ని అంటే మీకు ఉన్న గూడు కూడా వద్దు అన్నట్లాగా కొంతమంది విషయాల్లో చెయ్యాలి అనేటట్లాగా వస్తుందమ్మా. దాని దగ్గర కూడా వస్తుంది. అంటే సారీ, అన్నీ ఉన్నా కానీ నీకు ఇంకా దాని మీద కూడా ఎందుకు పడ్డావు అనని దాని మీద కూడా అంటే పర్టికులర్లీ ఒక టాపిక్ మీద పర్టికులర్లీ అది అది కూడా ఇప్పుడు అవసరమా నీకు అని చెప్పి మీ పర్సన్స్ మీ థర్డ్ పర్సన్ తోటి గొడవ. అదేదో మీకు తెలియాలి, మీ సిచ్యువేషన్ బట్టి మీరు ఆన్ చేసుకోండి. చూసారా?
ప్రజెంట్ ఏంటంటే ఈరోజు ఇప్పుడు దాకా నేను నీకు నేను మీకు చేసింది సరిపోలేదా, ఇంకా కావాలి కావాలి అని అని చెప్పి అడుగుతున్నారు అని అని చెప్పి ఆలోచన ఎక్కువగా ఉందమ్మా. అంటే దీనివల్ల మీరు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేశారంటే లైఫ్లో అన్నీ కోల్పోయినట్టుగా అట్లా ఉన్నారు. కానీ ఇంకా వీళ్ళకి తనివి తీరట్లా, ఇంకా మిమ్మల్ని దిగజార్చాలి అంటే మీ పర్సన్ దృష్టిలో ఇంకా కిందకి లాగేయాలి అని అనేది వీళ్ళకి అర్థమవుతుంది. మీ పర్సన్స్కి అర్థమవుతుంది, ఎంత వాటికో అంత వాటికే, ఇంకా ఇంకా ఎందుకు బుర్ర తింటారు మీరు మావి అని అని చెప్పి మీ పర్సన్స్ ఇక్కడ. అబ్బో వీలైతే మీ దగ్గరకు వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయమ్మా మీ పర్సన్స్. అంటే కోపం ఎక్కువైపోయి వాళ్ళ మధ్యన అయినా ఏం పట్టించుకోవద్దండి మీరు. అది ఇంకా అంటే గాలిలో నీటి బుట్టలు లాంటిదో ఏదో అంటారు కదా, అట్లాగా ఇంకా కొంచెం టైం ఉంది వీళ్ళు మారేదానికి. కొంతమంది విషయాల్లో అలిగి బయటికి తిరిగి వెళ్ళిపోవటం ఇలాంటివన్నీ కనిపిస్తుంది వాళ్ళ మధ్యన. అంటే కారణం లేకుండా జరిగిన గొడవ ఈరోజు మాత్రం. కడుపుమంట, థర్డ్ పర్సన్ కడుపుమంట. వాళ్ళు బాధపడతారు, వాళ్ళు బాధపడతారు. అంటే వాళ్ళు వాళ్ళు తోడుకున్న గుంతలో వాళ్ళే పట్టడం అనమాట. ఎందుకు మాట్లాడాలి, ఎందుకు ఇది అవ్వాలి? <laughs> మీ లైఫ్లో మీ లైఫ్లో చేంజెస్ రాబోతుంది మా మీ లైఫ్లో చేంజెస్ రాబోతుంది. మిమ్మల్ని ఇప్పుడు గుర్తిస్తున్నారు, మిమ్మల్ని గుర్తిస్తున్నారు. అంటే మాకు మీ దగ్గర ఉన్నప్పుడు చాలా సంతోషంగా ఉండింది, ఏంటి మాకు ఈ కర్మ అన్నట్లాగా మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఇది మీకు మీకు సక్సెస్ అనేది రాబోతుంది, మీకు సక్సెస్ రాబోతుంది. మీరు అనుకునేది మీకు త్వరలోనే జరుగుతుంది. కొంచెం కొంచెం కొంతమంది లైఫ్స్లో జరుగుతుంది అంతే, టైం చెప్పేకుండా దూరం అవుతూ ఉంటుంది, జరిగిద్ది. మీ పర్సన్స్ చూడండి బట్టలు మార్చినట్టు మార్చేస్తున్నారు. బట్టలు మార్చినట్టు మార్చేస్తున్నారంటే చా కొంతమంది విషయాల్లో నువ్వు కాదంటే ఇంకొకరు, నువ్వు వాళ్ళు కాదంటే ఇంకొకరు అన్నట్లాగా మైండ్ సెట్ ఇద్దరిది అట్లాగే ఉంది. ఇద్దరిది, వాళ్ళది మీ పర్సన్ది. చాలా చీప్ కదా.
భయం అనేది ఏర్పడింది. ఎందుకు? మీ పర్సన్స్ని వాళ్ళు కోల్పోతారని అనే భయం ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళకి ఇంకా భయం తెప్పిస్తాడు భగవంతుడు. రోజు రోజుకి చిన్న చిన్న చేంజెస్ బాగా వస్తున్నాయి. భగవంతుడు బాగానే చూపిస్తున్నాడు వీళ్ళకి. అంటే వీళ్ళు తోడుకున్న గొంతులో వాళ్ళే పడుతున్నారని చెప్పాను కదా, దానివల్లనే ఇట్లాగా. అంటే మీ పైన ఇంకా చెప్పటం, ఇంకా సాడీలు చెప్పటం వల్లనే మీ పర్సన్కి కోపం వచ్చిందంటే కొంచెం చేంజెస్ వస్తున్నట్టే. ఇప్పుడు వీళ్ళు ఏదైతే బాధపడుతున్నారో మీ పర్సన్ వెళ్ళిపోతారు వెళ్ళిపోతారనే లా అంటే వాళ్ళ జీవితం నుంచి వెళ్ళిపోతారనే భయం ఎప్పుడైతే పట్టుకుందో వీళ్ళు అదే భయం ఇప్పుడు నిజం చేయబోతున్నాడు భగవంతుడు. మా వాళ్ళే రైట్, మా అంటే మీరు మా వాళ్ళే రైటు, అనవసరంగా మీ దగ్గరకు వచ్చి ఇరుక్కున్నాము, మా అక్కడన్నా మాకు విలువ ఉండేది, ఇక్కడ విలువ వాల్యూ లేదు పాడు లేదు మాకు అని చెప్పే ఆలోచనలు మీ పర్సన్కి. ఆ గొడవలు ఘర్షణలు ఇలాంటివన్నీ మాటలు వస్తాయి. మీ పర్సన్ వెళ్ళిపోతుంటే వెంటాడతారన్నమాట వీళ్ళు, ఎక్కడ పోతున్నావు ఏంటి అని అని చెప్పి. కళ్ళతో చూడాలనిపిస్తుంది వాళ్ళ గొడవ. ఆ మైండ్ కాదు నాది, కానీ మీ అందరికి చేస్తున్నారు కదా, చేశారు కదా. సైలెంట్గా ఉండండి, మీరు మాత్రం సైలెంట్గా ఉండి చూస్తూ ఉండండి జరిగే కథని. చెప్పానా, గొడవ గొడవ అనేది ఫుల్గా జరిగిద్ది. గొడవ నుంచి మీ గురి అంటే ఆ గొడవ వల్లనే మీ గురించి ఆలోచించటం, థింకింగ్ చేయటం బాగా పెరిగిద్ది అనమాట ఇప్పుడు మీ పర్సన్కి. పెరగాలి. అంటే మీతో జరిగిన గొ అంటే మీతో జరిగిన మాటలు, మీ మధ్యన మీ పర్సన్కి మీకు జరిగిన గొడవలు ఇవన్నీ కూడా వీళ్ళకి ఈ రోజున గుర్తొస్తాయి. అంటే మిమ్మల్ని ఎంత తప్పుగా అనుకున్నాము అని అని చెప్పే ఆలోచన ఇప్పుడు మీ పర్సన్ మైండ్లో ఒక పురుగు తెల్లిస్తాడన్నమాట భగవంతుడు. నిద్ర కూడా పట్టదు, ప్రశాంతత అనేది ఉండదు. ఏ అవ్వాలా అవ్వాలా ఇప్పుడు మీ అవసరం అవుతుంది. ఇప్పుడు మీ అవసరం వీళ్ళకి గుర్తొస్తుంది, మీ దగ్గర రావాలని చూస్తారని చెప్పి ఆ డెక్లో కూడా చెప్పాను కదా. మీరు బాగా గుర్తొస్తారు, ఇంకా మీరు బాగా గుర్తొస్తారు. ఈరోజే కదా, లైఫ్ లాంగ్ గుర్తు రావాలి. ఏదో గొడవ అయినప్పుడు ఇది కాదు, మిమ్మల్ని అంటే పూర్తిగా తెలుసుకోకుండా మిమ్మల్ని మాట అన్నందుకు బాగా రిగ్రెట్ ఫీల్ అవుతారు, బాగా రిగ్రెట్ ఫీల్ అవుతారు. <laughs> మీతో న్యూ బిగినింగ్స్ కోరుకుంటారు, న్యూ బిగినింగ్స్ కోరుకుంటున్నారు కూడా చాలా వాటికి. అమ్మ ఇది forty to fifty percent resonate అవుతుంది, మీకు రెజనేట్ అయ్యింది అని అనుకుంటే పూర్తిగా రీడింగ్ తీసుకోండి, అంతే. అర్థమవుతుందా? ఫైనల్ డెస్టినీలో భగవంతుడు అందరికీ ఒకటే రాసి పెట్టుండడు, అది అర్థం చేసుకోండి. కొంతమందిని కలుపుతాడు, కొంతమందిని అది అంతటి వాటికే మీ ఇద్దరు బంధం అని కూడా ఆపచ్చు. ఎందుకంటే అది మీ మంచి కోసమే, అది కూడా ఏదైనా కానీ. కానీ మోస్ట్ ఆఫ్ ఆల్ దూరంగా పెట్టేది ఒకరు ఇద్దరు అట్లా ఉంటుంది, మిగిలిన అందరికీ కలయిక అనేది ఉంటుంది. ఓకే, న్యూ బిగినింగ్స్ అనేది మొత్తానికి భగవంతుడు వాళ్ళకి మైండ్లోకి చేస్తున్నారు. కానీ ఏమీ చెప్పుకోలేని పరిస్థితి మీ పర్సన్ది. చెప్పుకుంటారు, మొత్తం మీతో డిస్కస్ చేస్తారు. అంటే ఆ సందర్భం కోసం మీ పర్సన్స్ కూడా ఎదురు చూస్తారు, బౌండ్ చేస్తారు సిచ్యువేషన్స్ అనేది అట్లాగా రెడీ చేస్తాడు భగవంతుడు. ఓపెన్ అవ్వి మాట్లాడతారు, చెప్పాను కదా. అదే అట్లాగా సిచ్యువేషన్స్ బౌండ్ చేసినప్పుడు వాళ్ళు మనసు విప్పి మాట్లాడతారు. మీకు కూడా మీ మనసులో భారం అంతా కూడా దిగిపోయిద్ది వాళ్ళు అలాగా మీతో షేర్ చేసుకునేసరికి. అన్నీ ఉంటాయి, కొంచెం టైం పట్టిద్ది, రావాలి. అబ్బో <laughs> మీ పైన ప్రేమ బాగా పెరిగిద్ది, పెరుగుతుంది. అప్పుడు మీ ఇద్దరు ఒకరికొకరు అన్నట్టుగా వాళ్ళు ఇది. మీ దగ్గరే వాళ్ళకి సంతోషం అని అనేది అనుకుంటున్నారు. ఆ సంతోషం వెతుక్కుంటూ రాబోతున్నారు మీ దగ్గరికి. వస్తారు, ఖచ్చితంగా వస్తారు. నా అనాలిసిస్ ప్రకారంగా అయితే రావాలి. లేట్ అయినా కానీ వస్తారు, పంపిస్తాడు దేవుడు. మీకు ఏంజల్ గైడెన్స్ చూద్దాం. మీ గురించి తలుచుకోండి. చూడు, నో మోర్ కంప్లైంట్స్ అంటే ఇంకేమీ మైండ్కి పెట్టుకోవద్దు, వాళ్ళతో వీళ్ళతో నువ్వు పోల్చుకోవద్దు అసలు. అయిందేదో అయిపోయింది, నువ్వు ఫ్రీగా ఉండు. ఇంకా నీకు ఏం చేయాలో, నీకు ఎట్లాగ నీ లైఫ్లో సంతోషాన్ని తీసుకురావాలో అంతా నా పైన వదిలేసావు కదా, నేను చూసుకుంటాను, ఊరుకో, ఇంకా సైలెంట్గా ఉండు, ఇంకేం కంప్లైంట్స్ చేయబాకు అని అంటున్నారు.
ఆ ఐసోలేషన్ నుంచి బయటపడు నువ్వు ముందు, మొత్తం నేను చూసుకుంటాను కదా, ఇంకేంటి నీకు బాధ అని చెప్పి చెప్తున్నారు. అదో చూడు, భయం ఎందుకమ్మా మీకు, అయ్యిందేదో అయిపోయింది, ఇంకా మళ్ళీ ముందు ముందు కూడా ఇంకా అలాగే ఉంటుంది అని అని చెప్పి వచ్చిన వాళ్ళు సరిగ్గా ఉంటారా, మళ్ళీ వెళ్ళిపోతారేమో, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోవద్దండి అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. రెండు ఓకే. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలో అంటే భయం వద్దు, స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలో కొంచెం ఆలోచించండి అని అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. కొంచెం ఈ థర్డ్ పర్సన్స్ మీకు ఏదన్నా అంటే రివర్స్గా మీకు ఏదన్నా రివర్స్గా చెయ్యాలి, మీకు ఏదన్నా హాని చెయ్యాలి, హాని అంటే ఏముంది వాళ్ళ బొంద మాటలతోని మీ పర్సన్ ముందు ఇంకా ఎక్కించి చెప్పచ్చడం ఇలాంటివే లేండి, అలాంటివి ఏమన్నా చెయ్యాలి అన్నట్టుగా మీరు కొంచెం అలర్ట్గా ఉండండి అంతే. అబండెన్స్ రాబోతుంది. అది కూడా ఎట్లాగా, మీరు పూర్తిగా భగవంతుడు నమ్మితేనే మేము నీకంతా చేస్తాము అని చెప్పి చెప్తున్నారనమాట ఇక్కడ. ఈ ఇప్పుడు మీరు పడుతున్న బాధకు ఒక కారణం అని ఉంది. నిన్న కూడా ఈ కార్డు వచ్చినట్టుంది, అబండెన్స్ వచ్చింది ఇది. అంటే త్వరలోనే కొంచెం చేంజెస్ రాబోతుంది. ఆ చేంజెస్ని యాక్సెప్ట్ చేయటానికి మీరు రెడీగా ఉండండి. Happy changes. క్షమించంట వదిలేసేయండి మీ పర్సన్ని, ఒక కాలుతో తన్ని బయటపడేయద్దండి. క్షమించి వదిలేసేయండి, చేసే ఏదో చిన్నపిల్లలు చేశారు తప్పు అన్నట్టుగా వదిలేసేయండి అని అని అంటున్నాడు భగవంతుడు మీ పర్సన్ని. థర్డ్ పర్సన్ కూడా అట్లాగే వదిలేసేయమన్నారు. ఎందుకంటే వాళ్ళ గురించి మీరు అట్లా చెడుగా దూషించి మాట్లాడుకుంటాం ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మీకు బ్లాకేజెస్ పెరిగిపోతూ ఉంటాయి. అంటే మీరు అనుకున్న పని జరగకుండా ఆపు ఆగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకు నేను అంటున్నా. అంటే పూర్తిగా సరెండర్ చేసేయమంటున్నారమ్మా భగవంతుడికే పూర్తిగా సరెండర్ చేసేయమంటున్నారు. కొంతమంది అంటున్నారు కొంచెంసేపు మీరు చెప్పిన తర్వాత కొంచెంసేపు బాగానే ఉంటుంది, మళ్ళీ తర్వాత మా మైండ్ అంతా చెడిపోతుంది అని అని చెప్పి. నేను రోజంతా రీడింగ్ ఇవ్వలేనుగా అలా అని చెప్పి మీకు మీరు మీ మైండ్ మార్చుకోవాలి. మీరు మీ మైండ్ మార్చుకుంటేనే మీరు ఆ లైఫ్లో సక్సెస్ అనేది చూస్తారు. లేదనుకో ఎప్పుడు చూస్తారు, ఎలా చూస్తారు? మీరు మైండ్ మార్చుకుంటేనే కదా ఎక్కడైనా కానీ. నేను ఈ టైంలో తీయాల్సిన అవసరం ఏం చెప్పండి, నా నిద్ర కూడా అవన్నీ ఆపుకొని మీలో చేంజెస్ తెచ్చుకుంటాననే కదా.
ట్రాన్స్ఫార్మ్ అంటే నిన్ను నువ్వు మార్చుకో. ఇప్పుడు చెప్పాను కదా, నిన్ను నువ్వు మార్చుకునే శక్తి నీలోనే ఉంది. ఎవరో వచ్చి నిన్ను మార్చరు. నువ్వు మారు ఫస్ట్. నువ్వు మారి నీ లైఫ్లో నువ్వు చేంజెస్ తెచ్చుకుంటేనే నువ్వు అనుకున్న సంతోషం నువ్వు నీ దగ్గరికి త్వరగా స్పీడ్గా తెచ్చుకోగలవు నువ్వు అని చెప్పి భగవంతుడు నీకు వార్నింగ్ ఇస్తున్నారు ఇక్కడ. నేను చెప్పాను, ఇక్కడ వచ్చింది, అర్థమవుతుందా? అంటే ఏంటి, భగవంతుడు కూడా గుచ్చి గుచ్చి నీకు చెప్తున్నాడు, నువ్వు కొంచెంసేపు మారినట్టున్నావు, తర్వాత నువ్వు మారట్లేదు, నీ మైండ్ నువ్వు మార్చుకో ముందు ఫస్ట్ అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. నేను దేవుడు తిట్టేదాకా మీరు అంతేనా? చూడు, నీ లైఫ్లో జడ్జ్మెంట్ అనేది రాబోతుంది. ఇచ్చేశాడు భగవంతుడు, ఇచ్చేశాడు, జడ్జ్మెంట్ ఇచ్చేశాడు. ఆ ఇచ్చాడనే విజువలైజ్ చేసుకోండి మీరు. మీ పర్సన్స్ మీ దగ్గర రావాలి అని అన్నా విజువలైజ్ చేసుకోండి. వైఫ్ అండ్ హస్బెండ్ కావ కలవాలి అని అనేది విజువలైజ్ చేసుకోండి. పిల్లల దగ్గర రావాలన్నా ఏదైనా కానీ, తల్లిదండ్రి దగ్గర రావాలన్నా ప్రతి ఒక్కటి విజువలైజ్ చేసుకోండి. విజువలైజ్ చేయటం ఎలా ఉండాలంటే, మీరు కళ్ళు మూసుకొని మీరు విజువలైజ్ చేసుకుంటున్న మీ ఇది అంటే మీ బాడీని మీరే తాకినంత ఫీలింగ్ రావాలి. అప్పుడు ఆ విజువలైజేషన్ మీకు కరెక్ట్గా జరుగుతుంది భూమి మీద. అంటే అది ఆల్రెడీ జరిగినట్టు మీరు క్రియేట్ చేస్తున్నారు మీ మైండ్ తోటి. దాన్ని భగవంతుడు భూమి మీద జరిపిస్తాడు. అర్థమైందా? ఇంకా మీ ఇష్టం. ఓకే ఓకే, don't stop, ఆగద్దు. ఆగకుండా నీ ఇప్పుడు నేను చెప్పాను కదా ఆ మేనిఫెస్టేషన్ ఇది, మైండ్ కొంచెం కాన్సన్ట్రేషన్గా అట్లా చేసుకొని గివప్ ఇవ్వకుండా అలా మేనిఫెస్టేషన్ అంటే చేయండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి, మా కమెంట్స్ పెట్టండి, హై పాయింట్స్ ఇవ్వండి ఖచ్చితంగా. ఓకే, ఎవరెవరికైతే బ్లెస్సింగ్స్ కావాలో, మా నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది ఆ అమ్మాయి బయటపడింది అనేసరికి. ఓకే, డై మీరు కూడా నేమ్స్ ఇచ్చే వాళ్ళందరూ ఇవ్వండి. ఓకేమా, జయ దుర్గా భవానీమా.